Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులు 11 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి 10 అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం 11 అలంకారాలతో అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రులు వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని 11 అలంకారాల్లో అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. ఈరోజు ఈ వీడియోలో దేవీ నవరాత్రుల్లో 4వ రోజు శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారు, అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం ఏమిటి, అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేసుకుంటాను, అలానే అమ్మవారిని ఏ రంగు పువ్వులతో పూజించాలి అనే విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. దేవి నవరాత్రుల 4వ రోజు శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి రూపంలో దర్శనమివ్వబోతున్నారండి. అమ్మవారు కొత్తగా కాత్యాయని దేవి అవతారంలో ఈ సంవత్సరమే దర్శనమివ్వబోతున్నారండి. అమ్మవారు ఎరుపు రంగు లేదా పసుపు రంగు చీరలో దర్శనమివ్వబోతున్నారు. దేవి నవరాత్రుల 4వ రోజు 25/9/2025 గురువారం వచ్చిందండి. ఆశ్వీజ శుద్ధ చవితి. ఈ రోజున అమ్మవారిని ఎర్రని పువ్వులతో కానీ జాజి పువ్వులతో, మల్లె పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. అమ్మవారికి నైవేద్యంగా అప్పాలు, బూరెలు, రవ కేసరి ప్రసాదంగా సమర్పించాలి. దేవి నవరాత్రుల 4వ రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ముందుగా ద్వార పూజ చేసుకోవాలి. గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఒక పువ్వు పెట్టి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ద్వార పూజ కంప్లీట్ అయిన తర్వాత ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు, లేదా పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. కాత్యాయని దేవి అమ్మవారి ఫోటో ఉంటే పెట్టుకోవచ్చు అండి, లేదా దుర్గా అమ్మవారి ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు, లేదా లలిత అమ్మవారి ఫోటో కానీ లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కానీ పెట్టుకోవచ్చు. నేనైతే లలితాదేవి అమ్మవారి ఫోటో, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నా అండి. పీఠం ఏర్పాటు చేసుకోవాలంటే మీరు పీఠం ఎక్కడైతే ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నారో అక్కడ తడికిలాతో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసి ఒక పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యం పిండితో ముగ్గు వేసి ఒక టవల్ని వేసి ఆ టవల్ మీద బియ్యం పోసి అమ్మవారి ఫోటోని నిలుపుకోవాలి. నేనైతే నార్మల్గా పూజా మందిరంలోనే పెట్టుకుంటున్నానండి. ముందుగా దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు అయితే సమర్పించాను. నేనైతే లలితాదేవి అమ్మవారిని కాత్యాయని దేవిగా భావించి పూజ అయితే చేసుకుంటున్నా అండి. ఈ రోజున అమ్మవారిని ఎర్రని పువ్వులతో, జాజి పువ్వులతో, మల్లె పువ్వులతో పూజిస్తే చాలా మంచిదండి. నేనైతే అమ్మవారికి మల్లె పువ్వుల మాల అయితే వేశాను. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండటానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి నేనైతే వినాయక స్వామి విగ్రహం పెట్టుకున్నానండి. వినాయక స్వామికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పసుపు కుంకుమ పువ్వులు అక్షంతలు సమర్పించాను. ఓం గం గణపతి నమః అనుకుంటూ స్వామివారి దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నానండి. దీపారాధనలో 3 ఒత్తులు వేసుకోవాలి. ముందుగా నూనెను వడ్డించి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకారతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్న తర్వాత వినాయక స్వామి పూజ చేసుకోవాలి. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర అయితే పూజ అయితే చేసుకోవాలి. అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోండి, చాలా చాలా మంచిది. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి పూజను కూడా చేసుకోవాలండి. దుర్గాదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. ఈరోజు అమ్మవారు కాత్యాయని దేవి రూపంలో దర్శనమిస్తున్నారు కాబట్టి కాత్యాయని దేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ మనకి పుస్తకంలో అయితే ఉండవు కాబట్టి ఫోన్లో పెట్టుకొని వినుకుంటూ లేదా ఫోన్లో చూసి చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో అయితే అమ్మవారి దగ్గర పూజ చేసుకోవచ్చు. అలానే మంగళకరమైన వస్తువులు పసుపు కొమ్ములతో, చిట్టుగాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో కూడా అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారి దగ్గర సమర్పించవచ్చు. ఈ రోజున జాజి, మల్లె అలానే ఎర్రని పువ్వులతో అమ్మవారిని పూజిస్తే మంచిది కాబట్టి ఓం శ్రీ కాత్యాయని దేవి నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో, అక్షంతలతో, మంగళకరమైన వస్తువులతో పూజ అయితే చేసుకోవచ్చండి. కనకధార స్తోత్రం చదువుకున్న చాలా మంచిది. దుర్గాదేవి అమ్మవారి అష్టోత్తరం మాత్రం తప్పకుండా చదువుకోవాలి. లలితాదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకున్న చాలా మంచిది. మణిదీప వర్ణన చదువుకున్న చాలా మంచిది. ఓం శ్రీ కాత్యాయని దేవి నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన కూడా చేసుకోవచ్చు. లేదా శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. నవరాత్రుల 11 రోజులు కూడా అమ్మవారి దగ్గర కుంకుమార్చన తప్పనిసరిగా చేసుకోవాలి. కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా చాలా మంచిది. అమ్మవారి దగ్గర పువ్వులతో, అక్షంతలతో, మంగళకరమైన వస్తువులతో పూజ చేసిన తర్వాత అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా చాలా మంచిదండి. నేనైతే 3 ప్రమిదలు పెట్టుకొని ఆవు నెయ్యితో దీపారాధన చేస్తున్నా. ఏకాహారతో కానీ అగరబత్తితో కానీ ఆవు నెయ్యి ఒత్తిని కూడా వెలిగించుకోవాలి. అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకున్నా చాలా మంచిది. అలానే తాంబూలం పెట్టుకున్నా చాలా మంచిదండి. జాకెట్ ముక్క అయినా పెట్టుకోవచ్చు. ఎర్రని గాజులు కానీ లేకపోతే ఆకుపచ్చ రంగు గాజులైనా పెట్టుకోవచ్చు. అమ్మవారికి గాజులు మాల వేసినా చాలా చాలా మంచిదండి. నేనైతే 1 రూపీ కాయిన్స్తో కూడా అమ్మవారి దగ్గర ఈ విధంగా పూజ అయితే చేసుకున్నా. ఒకవేళ మీ దగ్గర మల్లెపూలు, జాజి పూలు, ఎర్రని పువ్వులు లేకపోతే మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతోనే అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చు. పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టి 2 అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాలి. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి ముత్యాల హారతి ఇస్తే చాలా చాలా మంచిదండి. దేవి నవరాత్రుల 11 రోజులు కూడా అమ్మవారికి ధూపం ఎక్కువగా వేయాలి. ధూపం వేసి ఆ ధూపాన్ని ఇల్లంతా చూపిస్తే చాలా చాలా మంచిదండి. అమ్మవారికి ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. నేనైతే ఈ విధంగా సింపుల్గా పూజా మందిరంలోనే అమ్మవారి పూజను అయితే చేసుకుంటానండి. ఈ విధంగా సింపుల్గా అమ్మవారి పూజను అయితే నేనే విధంగా చేసుకుంటానండి. మనం పూజ ఎంత ఆడంబరంగా చేసామనేది ముఖ్యం కాదు, మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేసామనేది ముఖ్యం. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.